హాయ్ అండి, నమస్తే, welcome to my channel. ఈ వీడియోలో మునగాకు పుదీనా కాంబినేషన్లో పచ్చడిని చేసి చూపిస్తాను, చూసేయండి. 300 రోగాలని నయం చేసే ఈ మునగాకుని తప్పకుండా తీసుకోవాలి. వారానికి ఒక రోజైనా తీసుకోవాలి. ఇప్పుడు మునగాకుని ఇలా నీట్గా కడిగేసుకొని పెట్టుకోవాలి. ఒక బౌల్ నిండా మునగాకు తీసుకున్నాను. ఇప్పుడు పుదీనా 2 గుప్పెళ్ళు తీసుకోవాలి. పుదీనా కూడా నీట్గా కడిగేసుకొని పెట్టుకోవాలి. పచ్చిమిరపకాయలు ఓ 10 12 తీసుకోవాలి. చింతపండు నిమ్మకాయ సైజ్ అంతా, వెల్లుల్లి రెబ్బల్ని పొట్టు తీసి పెట్టుకోవాలి ఒక గడ్డ. ఇప్పుడు టమాటాలు కూడా కట్ చేసి పెట్టుకోవాలి, 2 టమాటాలు. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత 1 టేబుల్ స్పూన్ శనగపప్పును వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ మినపప్పు వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ ధనియాలని, 1 టేబుల్ స్పూన్ జీలకర్రని కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మునగాకు పుదీనా వేయడం వల్ల మనకు మునగాకు కొంచెము అదోలా స్మెల్ వస్తుంది, ఒగరొగరుగా చేదు చేదుగా ఉంటుంది. కాబట్టి ఈ పుదీనా వేయడం వల్ల టేస్ట్ బాగుంటుంది, మునగాకు తిన్నట్టుగా అనిపించదు. ఇలా పుదీనా మునగాకుని ట్రై చేయండి. ఇప్పుడు 2 ఎండుమిరపకాయలని ఇలా తుంచుకొని వేసుకోవాలి. వీటిని కూడా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు పచ్చిమిర్చిని వేసుకోవాలి తుంచుకొని. ఈ వీడియోని లైక్ చేసేయండి. ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని పూర్తిగా చూసి సపోర్ట్ చేయండి, షేర్ చేయండి. 2-3 వెల్లుల్లి రెబ్బల్ని కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ నువ్వుల్ని వేసుకోవాలి. వీటిని కూడా కొంచెం ఫ్రై చేసుకోవాలి. అన్నీ ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి పోసుకొని చల్లారనివ్వాలి. అదే ప్యాన్లో ఆయిల్ వేసుకొని మునగాకు పుదీనాను కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత టమాటో ముక్కల్ని కూడా వేసుకోవాలి. ఇప్పుడు చింతపండును కూడా వేసుకొని ఉడికించుకోవాలి. మూత పెట్టుకొని 5 నిమిషాలు ఉడికించుకున్న తర్వాత ఇలా మెత్తగా అవుతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారనివ్వాలి దీన్ని కూడా. వేయించుకున్న పప్పులు పచ్చిమిర్చీలు మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇప్పుడు వెల్లుల్లి రెబ్బల్ని కూడా వేసుకోవాలి. ఇలా వేసుకొని ఇప్పుడు గ్రైండ్ చేసుకోవాలి.
ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మునగాకును కూడా వేసుకోవాలి. వేసుకొని ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ని వేసుకోవాలి. హాఫ్ స్పూన్ పసుపును కూడా వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్నది తీసి ఒక బౌల్లో వేసేసుకోవాలి. ఇప్పుడు తాలింపు పెట్టేసుకుందాం. తాలింపు కోసం ఆయిల్ వేసేసుకోవాలి. 1 స్పూన్ జీలకర్ర ఆవాలను వేసుకోవాలి. 2 ఎండుమిర్చిలను వేసుకోవాలి. ఇప్పుడు ఇంకొక పావు స్పూన్ పసుపును వేసేసుకొని తాలింపు ఫ్రై చేసుకోవాలి. ఈ తాలింపు పచ్చళ్ళలో వేసుకోవాలి. అంతేనండి, ఎంతో మేలు చేసే ఈ మునగాకు పచ్చడి రెడీ. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, కామెంట్ పెట్టండి.